ఇలాగూ యేసుప్రభువారు, ఆయన శిష్యులు, పౌలు, పౌలు శిష్యులు అందరూ దేవుని రాజ్య సువార్త ప్రకటించగా, నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మెసేజ్ ఎలా మారిందండి? మెసేజ్ అంటే సువార్త. సువార్త ఎలా మారిందండి? సువార్తని ఎవరు మార్చారు? ఎందుకు మార్చారు? వాళ్ళకేం లాభం? సువార్తను మార్చేశారేంటి? యేసు ప్రభువారు దేవుని రాజ్య సువార్త ఊరూరా గ్రామ గ్రామం తిరిగి చెప్తే ఈనాడు వేరే మెసేజ్ ప్రకటిస్తున్నారేంటండి సువార్తలాగా? ఎవరు మార్చారు? ఎప్పుడు మారింది ఇది? శిష్యులు మార్చారా? వాళ్ళు ఎందుకు మార్చారు? వాళ్ళు మార్చలా. యేసు ప్రభువారు ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళకి, ఇలా మెసేజ్ చెప్పండి అని. ఈ రోజున ఉన్న మతాన్ని అడుగుతున్నా, ఓ మతమా, యేసు ప్రభు వారిని మెసేజ్ ఎందుకు మార్చావు? ఆయన ఊరూరు గ్రామ గ్రామం తిరిగి చెప్పిన మెసేజ్ నువ్వెలా మారుస్తావు? ఆయన శిష్యులు చెప్పిన మెసేజ్ నువ్వెలా మారుస్తావు? మెసేజ్ ఎందుకు మార్చారు? మెసేజ్ ఎవరు మార్చారు? ఎందుకు మార్చారు? ఎలా మార్చారు? పౌలు గారు మార్చలేదండి. చాలా మంది అంటారు పౌలు మార్చాడు అనుకుంటారు. పౌలు మార్చలేదండి. దేవుని బిడ్డలు ఎవరు మార్చలేదండి. మనం చూడవచ్చు, పౌలు గారు చక్కగా దేవుని రాజ్య సువార్తను ప్రకటించారు అని. మరి మెసేజ్ అయితే మారడం గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున ఎవరు లేచినా కూడా నీ రక్తమే నీ కోసం యేసుప్రభువారు మరణించారు, రక్తం చిందించారు, మన పాపములకు పరిహారం కలిగింది. రోడ్డు మీద నుంచుంటే చాలు దేవుడు నీ కోసం మరణించాడని చెప్తున్నారు. మాట్లాడితే దేవుడు నీ కోసం మరణించారు, నీ పాపాలు క్షమించబడి అంటారు. వాడేమో నా పాపాలేంది, క్షమించబడటమేంది, నేను ఎప్పుడు చేశాను అంటున్నాడు వాడు నుంచొని. ఈ సువార్థికులు ఈ మెసేజ్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? వీళ్ళు సొంతగా ఏం చెప్తుంది కాదు కదా, వీళ్ళ ముందోళ్ళు చెప్పిందే కదా ఇది. ఈ మెసేజ్ ఎక్కడిది? ఎందుకు మెసేజ్ మారింది? ఎందుకు సువార్త మారింది? సువార్తని మార్చాల్సినంత అవసరం ఎవరికి వచ్చింది? ఏ సమయంలో మారింది? ఎప్పుడు మారింది?